ఇక యూరప్లో వడగాల్పుల మరణ మృదంగం, పది రోజుల్లో రెండు వేల మూడు వందల మంది మృతి, ఓ అధ్యయనంలో వెల్లడి. ఇక యూరప్ దేశంలో ఎండల తీవ్రతకు జనం పిట్టల్లా రాలిపోతున్నారు. ప్రధానమైన పన్నెండు యూరప్ నగరాల్లో కేవలం పది రోజుల వ్యవధిలోనే ఏకంగా రెండు వేల మూడు వందల మంది మరణాలు నమోదయ్యాయి. ఇందులో మూడింట రెండొంతుల మరణాలకు వాతావరణ మార్పులే కారణమని ఓ అధ్యయనం తేల్చి చెప్పింది. తాము వేసిన మరణాల అంచనాలు స్వతంత్ర సంస్థల నుంచి సేకరించినవని, ప్రభుత్వాల పరంగా గుణాంకాలు అందేందుకు సమయం పట్టవచ్చని పరిశోధకులు తెలిపారు. జూన్ ఇరవై మూడు నుంచి జూన్ రెండవ తేదీల మధ్యలో పశ్చిమ యూరప్తో అత్యంత తీవ్రస్థాయిలో ఎండలు కాశాయి. ఇక స్పెయిన్లో ఏకంగా నలభై డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు చేరుకున్నాయి. వడగాల్పులు తోడవడంతో ఫ్రాన్స్లో కారుచిచ్చు చెలరేగింది. ఇక యూరప్లో ప్రధాన నగరాలైన బార్సిలోనా, మాడ్రిడ్, లండన్, మిలాన్ తదితర ప్రాంతమైన పన్నెండు నగరాల జనాభా మూడు కోట్లకు పైమాటే. ఈ నగరాల్లో సాధారణానికి మించి నాలుగు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదైనట్లు అధ్యయనం గుర్తించింది. పది రోజుల సమయంలో ఎండలకు సంబంధించిన ఘటనలకు సంబంధించిన రెండు వేల మూడు వందల మరణాల్లో కనీసం పదిహేను వందల మరణాలు అత్యంత తీవ్రమైన వడగాల్పుల వంటి వాతావరణ మార్పులకు సంబంధించినవేనని తెలిపింది. యూకే, నెదర్లాండ్స్, అలాగనే డెన్మార్క్, స్వీట్లాండ్లకు చెందిన ఐదు సంస్థలు, పన్నెండు మందికి పైగా పరిశోధకులు అధ్యయనంలో భాగస్వాములయ్యారు. వాతావరణ మార్పుల వల్లనే సాధారణానికి మించి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఈ పరిస్థితి మున్ముందు మరింత ప్రమాదకరంగా మారనుంది అని లండన్లోని ఇంపీరియల్ కాలేజీ పరిశోధకులు బెన్ క్లార్క్ చెప్పారు. అప్పుడిక మనిషి శరీరం ఆ ఉష్ణోగ్రతలను తట్టుకునే పరిస్థితి ఏమాత్రమూ ఉండదన్నారు. ఈ ప్రభావం వృద్ధులు, చిన్నారులు, బయట పనిచేసే సిబ్బందిపై ఎక్కువగా ఉంటుందన్నారు. మానవ ప్రేరేపిత వాతావరణ మార్పు ప్రభావమే లేకుంటే ఉష్ణోగ్రతలు రెండు నుంచి నాలుగు డిగ్రీల సెల్సియస్ వరకు నమోదయ్యే అవకాశం ఉందన్నారు. ఇక రెండు నుంచి నాలుగు డిగ్రీల మేర ఉష్ణోగ్రతలు పెరిగినా వేలాదిగా జనం ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉందని మరో పరిశోధకుడు గ్యారీ పల్లోస్ అన్నారు. వడగాల్పులు సైలెంట్ కిల్లర్స్గా ఆయన అభిప్రాయించారు. మన ఇల్లు, ఆసుపత్రుల్లో సంభవించే ఎండలకు సంబంధించిన మరణాలను పెద్దగా ఎవరూ పట్టించుకోరని ఆయన పేర్కొన్నారు.